Anant Ambani Radhika Merchant జంటను ఆశీర్వదించారు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan. సతీ సమేతంగా ముంబై వెళ్లిన chandrababuని ముఖేష్ అంబానీ సాదరంగా ఆహ్వానించారు. chandrababu దంపతులకు pawan kalyan కు కొడుకు కోడల్ని పరిచయం చేశారు ముఖేష్ అంబానీ. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం రాత్రి అత్యంత వైభవంగా జరిగింది. ఇవాళ శుభ్ ఆశీర్వాద్ కూడా అంతే గ్రాండ్ గా జరుగుతుంది. రేపు మంగళ్ ఉత్సవ్తో కళ్యాణ వేడుకలు ముగుస్తాయి. పారిశ్రామిక దిగ్గజం ముఖేష్ అంబానీ, నీతా అంబానీ చిన్న కుమారుడు anant ambani పెళ్లిలో దేశ విదేశీ ప్రముఖులు సందడి చేశారు. పారిశ్రామిక, రాజకీయ, సినీ, క్రీడా సెలబ్రిటీస్ అంతా తరలి వెళ్లి anant ambani రాధికా మర్చెంట్ జంటను ఆశీర్వదించారు. సెలబ్రిటీస్ డాన్స్లతో జోష్ నింపారు. Bollywood, Hollywood, Tollywood, Kollywood, Sandalwood తారాలోకం ఆడి పాడింది. ముంబైలోని జియో వరల్డ్ సెంటర్లో అంబానీ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, సెలబ్రిటీల మధ్య కన్నుల పండుగలా అనంత్ రాధిక పెళ్లి జరిగింది. పెళ్లి మండపంలో నవ దంపతులు ప్రేమ బాసలు చేసుకున్నారు. ఒకరికొకరు స్పెషల్ ప్రామిస్లు చేసుకున్నారు. శ్రీకృష్ణుడి ఆశీర్వాదంతో ఇద్దరం కలలు కన్న ఇంటిని నిర్మించుకుందామని రాధికకు ప్రామిస్ చేశారు anant ambani. రాధిక కూడా అనంత్ అంబానీకి ప్రామిస్ చేశారు. ప్రేమ, బంధం ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాయని హామీ ఇచ్చారు. శుభ ఆశీర్వాద్ నిర్వహించినట్లే రేపు గ్రాండ్ రిసెప్షన్ కూడా ఇవ్వబోతున్నారు. శుభ వివాహ్, శుభ ఆశీర్వాద్ ని ఖర్చుకి వెనకాడకుండా నిర్వహించినట్లే మంగళ్ ఉత్సవ్ ని కూడా ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేయబోతున్నారు అంబానీ మర్చెంట్ ఫ్యామిలీస్.